వెల్కమ్ టు పంగాడి ప్రజానాడి మాచల పట్టణం ఇరవై నాలుగో వార్డులో పోలేరమ్మ ఆలయం వద్ద రాత్రి గుర్తు తెలియని దుండగులు ఎన్టీఆర్ దిమ్మెను పగలగొట్టారు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని మాచల టీడీపీ పట్టణ అధ్యక్షులు పొమ్మేరి దుర్గారావు అన్నారు పాల్గొట్టారు మీరు ఈరోజు మాచర్లో ఉన్నారంటే అది బెమ్మారెడ్డి గారి సెలవు ఆయన ఆయన పెట్టిన అనుకోండి మీరు ఈరోజు మిమ్మల్ని కూడా ఒక్కలబడి ఎవరే వాళ్ళు కూడా ఒక్కలబడి ఆయన కూడా గుర్తు పెట్టుకోండి ఈ బొమ్మ పగల నేను కలుసుకుంటే తీరుపోడ్డి గారు కన్న సైకిల్ చేసి కలుచుకుంటే నేను ఒక్కడీ ఊళ్ళో తిరగలేదు నేను మాత్రం గుర్తుపెట్టుకోవద్దు ఒకటే చెప్తున్నా నేను ఎలాంటి మళ్ళీ రిపీట్ జరిగింది మాత్రం కూర్చునేది లేదు వీళ్ళు ఏం చేస్తారులే ఏం చేయలేరు అనుకోవద్దు మేము మా బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాచ్చు పొడవులు ఎక్కడ ఉండొద్దు శాంతిగా ఉండాలి అభివృద్ధి జరగాలని ఆలోచనే ఆలోచన కానీ మిమ్మల్ని మేము అంటాను కూడా వాళ్ళ కోరుకుపోవద్దని మా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మా ఎవరు కూడా రావట్లేదు తీసుకోవద్దు తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే దీన్ని మాత్రం వదిలిపెట్టే పని లేదు చట్ట దీనికి కఠినంగా చట్టపరంగా చర్య తీసుకుంటాం ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఇది మాది ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమనేది వైసీపీకి నాయకులకి